అన్ని రకాల పంటల్లోనూ కలుపు నివారణకు సమర్థవంతమైన పాత్రను పోషిస్తోంది కిసాన్ క్రాఫ్ట్ స్టబుల్ మూవర్. దీన్ని stubble shaver అని కూడా పిలుస్తూ ఉన్నారు. 6.7 HP సామర్థ్యంతో 4 స్ట్రోక్ ఇంజిన్తో పనిచేసే ఈ స్టబుల్ మూవర్ సుమారు 2.5 అడుగుల వెడల్పు మేర కలుపును నివారిస్తుంది. ఈ యంత్రాన్ని విజయవాడ, ఏలూరుకు చెందిన మాగంటి ఎంటర్ప్రైజెస్ సరఫరా చేస్తోంది. కలుపు నివారణలో ఈ స్టబుల్ మూవర్ తమకెంతో ఉపయోగపడుతోందని రైతులు చెబుతున్నారు.
నా పేరు వీరారెడ్డి, ప్రకాశరావుపాలెం. మాకు ఇక్కడ 40 ఎకరాల చేను ఉంది. 10 ఎకరాలు మామిడి తోట, 10 ఎకరాల బత్తాయి తోట. దీంట్లో కలుపు ఎక్కువగా ఉంది. కలుపు నిర్మూలించడానికి ఏమిటో ఆలోచిస్తుంటే యూట్యూబ్లో చూస్తుంటే స్టబుల్ మూవర్ నాకు కనిపించి ఇది తీసుకోవాలనే ఉద్దేశం మీద వెళ్ళి మాగంటి ఎంటర్ప్రైజెస్లో మనం ఇది పర్చేజ్ చేయడం జరిగింది. ఇక్కడ తీసుకొచ్చి మేము ట్రయల్ పెట్టాము, చాలా బాగా ఉంది. ఇన్ని రోజుల నుంచి నేను ఎందుకు దీన్ని కొనలేకపోయాను అన్న ఇదిలో ఉంది. ఇది వాడితే మన కలుపు అన్నది చాలా చాలా అంటే 100% కూడా మనం నిర్మూలన చేయగలం అని చెప్పేసి నేను ఊహిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది దీన్ని కొన్నందుకు నాకు.